రాక్షస ప్రేమ పార్ట్ సెవెంటీ ఎయిట్. తన పక్కన ఎవరో కూర్చున్నట్టుగా అలికిడి అనిపిస్తే చూస్తుంది వేగ. పళ్ళు ఇకిలిస్తూ హాయ్ చెప్తాడు ప్రణవ్. హలో అని వేగ కూడా తన పళ్ళు మొత్తం బయటపెడుతుంది. మళ్ళీ వెంటనే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేస్తుంది. ఏంటిది మేడం గారు, నేను అలగాల్సింది పోయి మీరు ఏంటి మార్చినట్టు మొహం పెట్టారు అని అడుగుతాడు ప్రణవ్. సారీ ప్రణవ్, ఆ రోజు విరాజ్ నిన్ను చాలా అవమానించాడు. It's okay, అతను అవమానిద్దామని చూసినా నువ్వు సేవ్ చేశావు కదా, అందుకే ఈరోజు నీతో వచ్చి మాట్లాడుతున్నాను, లేకపోతే నీ మొహం కూడా చూసేవాడిని కాదు అన్నాడు ప్రణవ్. ప్లీజ్ అలా అనకు, సాధిక తర్వాత నాకున్న బెస్ట్ ఫ్రెండ్ నువ్వే. నువ్వు నన్ను ఇంకా బెస్ట్ ఫ్రెండ్ అనే అనుకుంటున్నావు, నేను మాత్రం నేను మాత్రం నీతో నా లైఫ్ని ఊహించుకున్నా అనుకున్నాడు మనసులో ప్రణవ్. వేగా బంతో ఉండగా ఆమెతో ఇలా తనని ఇష్టపడుతున్నానని చెబితే బాగోదని సైలెంట్గా ఉంటాడు. నీరజ్ నీ ఫ్రెండే కదా, మా సాధికని లవ్ చేస్తున్న విషయం నాకెప్పుడూ చెప్పలేదే అని అడుగుతుంది వేగ. నాకే ఈ మధ్య తెలిసింది, ఇంకా నీకు ఎలా చెప్పను? అయితే నీకు కూడా తెలియకుండానే నా ఫ్రెండ్ని లైన్లో పెట్టాడు అన్నమాట అంది వేగ. అంతేగా మరి, అసలు సాధిక నీరజ్ల లవ్ విషయం తనకి ఎలా తెలిసిందో మొత్తం చెప్తాడు ప్రణవ్. పాపం నా ఫ్రెండ్ నీ ఫ్రెండ్ని చాలా ఇబ్బంది పెట్టింది ప్రణవ్. ఆ ఇబ్బందిని కూడా మా వాడు ప్రేమగా చూశాడు కాబట్టి ఈరోజు వాళ్ళిద్దరి పెళ్ళి జరుగుతుంది. అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని నవ్వింది వేగ. అవును వేగ, నాతో ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నావు, ఒకవేళ విరాజ్ మన ఇద్దరిని ఇలా చూస్తే ఏమంటాడు? ఏమనరు, తను నిన్న మా ఇంటికి రా నిన్ను మా ఇంటికి రావద్దు అని చెప్పాడు, నేను రానివ్వలేదు, బయట మాట్లాడనని నేను చెప్పలేదులే, ఫీల్ ఫ్రీ అని నవ్వింది. సుభాష్ని దూరం నుండి వీళ్ళిద్దరినీ గమనిస్తుంది. ఈ జిత్తులు మారిన నక్క పెళ్లిలో కూడా దాపరించాడా అని తిట్టుకుంటూ విరాజ్కి ఫోన్ చేస్తుంది. డ్రైవింగ్లో ఉండడం వలన ఫోన్ని పట్టించుకోడు విరాజ్. ప్రణవ్ వేగ మాత్రం ప్రణవ్ వేగ మాత్రం ముచ్చట్లలో మునిగిపోతుంటారు. విరాజ్ పార్కింగ్ ఏరియాలోని పార్కింగ్ ఏరియాలో కారుని పార్క్ చేసి ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు. సుభాష్ని నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉండడంతో వెంటనే కాల్ బ్యాక్ చేస్తాడు ఆమెకి. విరాజ్ నుండి ఫోన్ వచ్చేసరికి హమ్మయ్యా అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది సుభాష్ని. లోపల అంతా గోలగోలగా ఉండడంతో ఫోన్లో నుండి బళ్ళుమని శబ్దాలు వినిపిస్తుంటాయి. హలో సుభాష్ని, చెప్పు అంటాడు విరాజ్. విరాజ్ బాబు, మొన్న మన ఇంటికి వచ్చిన వ్యక్తి పెళ్ళికి కూడా వచ్చాడు, వేగమ్మ పక్కనే ఉన్నాడు అని చెప్తుంది. వేగ పెళ్ళి అన్న పదాలు తప్ప ఏమీ వినిపించవు విరాజ్కి. హలో సుభాష్ని, నాకేం వినిపించడం లేదు, నేను ఫంక్షన్ హాల్ బయటనే ఉన్నా, వెయిట్ వస్తున్నా అని కాల్ కట్ చేస్తాడు. అయ్యో బాబుగారికి నా మాటలు వినిపించాయో లేదో అని మళ్ళీ చేస్తుంది సుభాష్ని. విరాజ్ లోపలికి ఎంటర్ అవ్వగానే స్టేజ్ మీద చూస్తాడు. వేగా ప్రక్కన వేగా పక్కన ప్రణవ్ కనిపిస్తాడు.
ఓహో, సుభాష్ని అన్నిసార్లు కాల్ చేయడానికి కారణం వీడే అని ఫాస్ట్గా వేగా వైపుకు పయనం అవుతాడు. వేగా అనుకోకుండా ఎంట్రన్స్ వైపు చూస్తుంది. విరాజ్ రావడం చూసి ఈయన త్వరగానే వచ్చాడే అనుకుంది. ఎవరు అంటూ వేగా చూసే వైపు చూసి అయ్యో ఇలా చేశా ఏంటి నేను, ముచ్చటలో పడి నేను వచ్చిన పనే మర్చిపోయా అని ఫీల్ అవుతాడు ప్రణవ్. విరాజ్ ముందు వీడియో చూపించడం కుదరదు అని వేగా నెంబర్ తీసుకోవాలి అనుకుంటాడు ప్రణవ్. వేగా నీ నెంబర్ చెప్పు, ఓల్డ్ నెంబర్కి డయల్ చేస్తుంటే కలవడం లేదు అన్నాడు ప్రణవ్. నేనేమీ నా నెంబర్ మార్చలేదు, రెగ్యులర్గా యూజ్ చేసేదే నా దగ్గర ఉంది అంటుంది. నీ నెంబర్ని డిలీట్ చేశాడు నా ఫోన్లో, అందుకే నీకు కాల్ చేయలేదు అంది వేగా ప్రణవ్తో. అంటే డిలీట్ చేసే ముందు బ్లాక్ చేసి ఉంటాడు, నీ పోలీస్ తెలివితేటలు బాగానే చూపించావు విరాజ్ అనుకున్నాడు ప్రణవ్. ఎలా అయితే ఏంటి, వేగా నెంబర్ అదే అని కన్ఫర్మ్ అయింది. నా సెకండ్ నెంబర్ నుండి రేపు పంపుతానులే వేగా, ఈరోజు మీ ఆయనతో నీ ఫ్రెండ్ మ్యారేజ్ ఎంజాయ్ చేయి అనుకుంటాడు. వేగా పక్కన నుండి వెళ్ళిపోతాడు ప్రణవ్. ఎందుకు వెళ్తున్నావని అతను చెయ్యి పట్టుకుంది వేగ. మీ హస్బెండ్ వస్తున్నాడుగా, ఇద్దరూ మ్యారేజ్ ఎంజాయ్ చేయండి అని వెళ్ళిపోతాడు. ఏమంటున్నాడు మీ ఫ్రెండ్ అంటూ వేగ పక్కన సిట్ అవుతాడు విరాజ్. ఏమనలేదు, మనల్ని మ్యారేజ్ ఎంజాయ్ చేయమని చెప్పాడు. వాడు ఉండగా మనకి ఎంజాయ్మెంట్ కుదురుతుందా అంటూ వేగా భుజం మీద చెయ్యి వేస్తాడు విరాజ్. ప్రణవ్ని ఏదో ఒకటి అనకుండా ఉండలేవా నువ్వు? ఇది నా ఫ్రెండ్ పెళ్ళి, ఇక్కడ సీన్ చేయకండి అంది కోపంగా విరాజ్తో. సీన్ చేసేవాడినే అయితే ప్రణవ్ గాడు నీ పక్కన కూర్చొని నీతో మాట్లాడడం చూడగానే చేసేవాడిని అని స్టైల్గా నవ్వుతాడు. ఎందుకు ఈ నవ్వు అని కోపంగా చూసింది వేగ. నువ్వు కూడా నవ్వవే బంగారం, ఎవరైనా చూస్తే మనం సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాం అనుకోవాలి కానీ తిట్టుకుంటున్నాం అనుకోకూడదు, అందుకే నేను యాక్షన్ చేసేది అని మళ్ళీ నవ్వాడు విరాజ్. అబ్బో గొప్ప ఆలోచనేలేలే అని చిరాకు పడుతుంది వేగ. నవ్వవే, నీ ఫ్రెండ్ చూస్తుంది అంటాడు విరాజ్. సాది అప్పుడే విరాజ్ని చూసి హలో సార్ అని చెయ్యి ఊపుతుంది. హాయ్ అని నవ్వుతాడు. ఇద్దరూ ట్రెడిషనల్ లుక్లో ఉండేసరికి క్యూట్గా కనిపిస్తారు సాధికకి. ఇద్దరు సూపర్గా ఉన్నారు అంటూ సైగ చేస్తుంది సాధిక. Thank you అంటాడు విరాజ్. చూసావా నీ ఫ్రెండ్ ఏమందో? ఏమంది అని క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకొని అడిగింది వేగ విరాజ్ని. నేను నీ పక్కన వచ్చాక నువ్వు క్యూట్గా కనిపిస్తున్నావు అంది. అన్నీ అబద్ధాలే అంటుంది వేగ విరాజ్తో. ఇప్పుడు నీ కళ్ళ ముందేగా నీ ఫ్రెండ్ సూపర్ అని చూపించింది. హా అవును అంది వేగ అయోమయంగా. దాని అర్థం అదే కదా, నేను నీ పక్కన కూర్చొని నీ అందం పెంచాను. అదేం కాదు అని పోట్లాడుతుంది వేగ. నేను రాకముందు చెప్పిందా నీ ఫ్రెండ్ నువ్వు బాగున్నావని? హా మార్నింగ్ చెప్పింది, బంప్తో బాగున్నా అని అంటుంది వేగ. నిజంగానే చాలా అందంగా ఉన్నావు ఈ బంప్తో.
వేగా ముసిముసిగా నవ్వుతుంది విరాజ్ మాటలకి. విరాజ్ కొంచెం ముందుకు బెండ్ అయ్యి వేగా చెవిలో ఇలా అన్నాడు. ఎంతైనా బంకి కారణం నేనే కదా, అందుకే అంత అందంగా కనిపిస్తున్నావు. విరాజ్ మాటలకి గుడ్లు తేలేస్తుంది వేగా. ఏంటలా చూస్తున్నావు, వినిపించలేదా? వినిపించిందిలే అని సిగ్గుపడుతూ విరాజ్ గుండెల మీద వాలిపోతుంది వేగా. ఓయ్ నన్ను చూడు అంటూ వేగా చిన్ కింద చేయి పెట్టి ఫేస్ని పై పైకి లిఫ్ట్ చేస్తాడు విరాజ్. వేగా అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోతుంది. నా కళ్ళల్లోకి చూడలేకపోతున్నావా? మనం పెళ్లిలో ఉన్నాం, ప్లీజ్ కొంచెం డీసెంట్గా మాట్లాడండి అంటుంది వేగ. నేను మాట్లాడింది నా పెళ్ళాం ముందే, పరా అమ్మాయి పరాయి అమ్మాయి ముందు మాట్లాడినట్టు బిల్డప్ ఇస్తున్నావు, అబ్బా ప్లీజ్ సైలెంట్గా ఉండండి అంటుంది వేగ. నేను కుదురుగా ఉండాలి అంటే ముందు నువ్వు నా గుండెల మీద నుండి లే, అందరూ మనల్ని చాలా విచిత్రంగా చూస్తున్నారు వేగ. అప్పుడు తను ఎక్కడ ఉందో గుర్తు తెచ్చుకొని చటుక్కున విరాజ్ మీద నుండి లేస్తుంది. వేగా విరాజ్లు అంత ఆనందంగా ఉంటే ప్రణవ్ కళ్ళు చూడలేకపోతున్నాయి. ఒళ్ళంతా మండుతుంటే కోపంగా చూస్తాడు వాళ్ళిద్దరిని. సచ్చినోడికి కడుపు మండుతుందేమో మా బాబుగారిని చూసి, ఇంటికి వెళ్ళాక దిష్టి తీయాలి అనుకుంది సుభాష్ని. ముందు వీడి కడుపు చల్లగా చేద్దామని డ్రింక్ తీసుకొని అతని ముందు నుంచుంటుంది సుభాష్ని. కావాలా బాబు, చల్లగా అవుతారు అంటుంది వెటకారంగా. ఎవరమ్మా నువ్వు అన్నట్టు ఒక లుక్ ఇచ్చి పక్కకి పోతాడు ప్రణవ్. సాధిక విరాజ్ వాళ్ళని చూసి కానివ్వండి కానివ్వండి అన్నట్టు ఎక్స్ప్రెషన్ పడుతుంది పెడుతుంది. ముందు నువ్వు నీ పెళ్ళిని చూసుకోవే అని వెక్కిరించింది వేగ. అమ్మ అమ్మ పెళ్లి కూతురా, నీ ధ్యాస పెళ్లి మీద ఉంచు అంటూ జీలకర్ర బెల్లం అరచేతిలో పెడతారు పంతులు గారు. హిహిహి అంటూ నవ్వుతుంది సాధిక. నీరజ్ ముందు అమ్మాయి తల మీద జీలకర్ర జీలకర్ర బెల్లం పెట్టు అంటారు పంతులు గారు. నీరజ్ పెట్టగానే సాధిక కూడా నీరజ్ తల మీద జీలకర్ర బెల్లం పెడుతుంది. గట్టి మేళాలు మోగగా ఇరువురు పెళ్లి బంధంతో ఒకటి అవుతారు. ఇద్దరూ కూడా ఆ మూమెంట్లో ఎమోషనల్ అవుతారు. ఇక చాలులే ట్యాప్ కట్టాయి అంటూ ఇద్దరి మీద అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు వేగా వాళ్ళు. నన్ను ఆశీర్వదించే రేంజ్కి వెళ్ళావే నువ్వు అని నవ్వింది సాధిక. హా, నువ్వు మాత్రం నా కాళ్ళ మీద పడి నమస్కారం చేయడం లేదే అని డల్గా ఫేస్ పెడుతుంది వేగ. అన్ని కార్యక్రమాలు పూర్తి అయిన తరువాత నీ ఆశీర్వాదమే తీసుకుంటాను అంటుంది సాధిక. వేగా ఇంకా చాలు, అందరూ ఎదురు చూస్తున్నారు అక్షింతలు వేయడానికి, మనం పక్కకు వెళ్దాం రా అని విరాజ్ ఆమెను తీసుకుని సైడ్కి వెళ్ళిపోతాడు. పెద్దలందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఆ జంటను ఆశీర్వదిస్తారు. అందరూ ఆశీర్వదించి వెళ్ళిన తరువాత పంతులు గారు మిగిలిన కార్యక్రమాలు అన్నీ పూర్తి చేస్తారు. పెళ్లి తంతు మొత్తం ముగిసిన తరువాత అందరూ విషెస్ చెబుతూ ఉంటారు. వేగా, మనం కూడా మీ ఫ్రెండ్ని విష్ చేసి డిన్నర్కి వెళ్దాం రా అంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు విరాజ్. హా అంటూ వెంటే నడుస్తూ సాధిక దగ్గరకు వెళ్ళింది వేగ.
ఓ పెద్ద ఆవిడ వచ్చారు, ఆశీర్వాదం తీసుకోవాలి అంటూ సాధిక బెండ్ అయ్యి విరాజ్ వేగా కాళ్ళకి నమస్కారం చేస్తుంది. విరాజ్ వెంటనే సాది షోల్డర్ మీద చేతులు వేసి పైకి లేపుతాడు. ఏంటి ఇది, తను ఏదో సరదాగా అంటే నిజంగానే కాళ్ళ మీద పడ్డారు. వేగా నా ఫ్రెండ్, మీరు దాని హస్బెండ్, అంటే నాకు అన్నయ్య కదా, అన్నయ్య ఆశీర్వాదం తీసుకోవడంలో తప్పే లేదు అని నవ్వింది సాధిక. రియల్లీ నాకు సిస్టర్ లేని లోటు ఈ రోజుతో తీరింది అంటూ సాధికని ఆప్యాయంగా చూస్తాడు విరాజ్. ప్రణవ్ అప్పుడే నీరజ్ దగ్గరకు వచ్చి, రే నీ ఫోన్ ఇవ్వు, పిక్స్ తీస్తా అని అడుగుతాడు. నీరజ్ ఫోన్ ఇచ్చి మంచిగా తీయని చెప్తాడు ప్రణవ్కి. ప్రణవ్ నీరజ్తో అంత క్లోజ్గా ఉండేసరికి విరాజ్కి నచ్చలేదు. ప్రణవ్ని ఫస్ట్ నుండి కూడా మంచితనం ముసుగు వేసుకున్న ఫేక్ పర్సన్లానే ఫేక్ పర్సన్ అనే అనుకుంటాడు విరాజ్ ఎప్పుడు. అలాంటి వ్యక్తి నీరజ్కి ఫ్రెండ్ అనేసరికి కొంచెం డల్ అవుతాడు. సాది నా చెల్లెలు, ఈ రోజు నుండి తన బాధ్యత కూడా నాదే. వేగాకి వనిత తర్వాత ఉన్న ప్యూర్ ఫ్రెండ్ ఆమె అనుకున్నాడు విరాజ్ మనసులో. నీరజ్ని సీరియస్గా చూస్తూ, నా చెల్లి జాగ్రత్త, తేడా ఏమన్నా వస్తే ఈ విరాజ్ ఊరుకోడు అని మినీ వార్నింగ్ ఇస్తాడు. సాధిక నవ్వుతూ విరాజ్ పక్కన నిలబడి, విన్నావుగా మా అన్న వార్నింగ్, నన్ను జాగ్రత్తగా చూసుకో అని సరదాగా ఏడిపిస్తుంది. సాధిక జోక్ చేస్తుంది అని తెలియని నీరజ్ ఫేస్ చిన్నబుచ్చుకుంటాడు. అయ్యో అనుకుంది వేగ. విరాజ్ మీరు మరీను, మీ చెల్లిని జాగ్రత్తగా చూసుకోమనడం కాదు, నీ చెల్లికి విరాజ్ గారు నీరజ్ గారిని మంచిగా చూసుకోమని చెప్పాలి. మా సాది కోసం మినీ యుద్ధమే చేశాడు అని గ్రేట్గా చెప్తుంది వేగ. అబ్బో చాలా సపోర్ట్ చేస్తున్నావే అని నవ్వింది సాధిక. నీరజ్ సాధికకి షార్ప్ లుక్ ఇస్తాడు. నీకు నా మీద నమ్మకమే లేదు సార్, సరదాగా అంటే లేదు అన్నయ్య నీరజ్ మంచివాడు అని చెప్పకుండా నన్ను హట్ చేస్తావా అని అలిగాడు నీరజ్. ఇలాంటి అలకలు నా చెల్లి చేయాలి, నువ్వు కాదు అని మళ్ళీ కోపంగా చూస్తాడు విరాజ్. అయ్యో అన్నయ్య వదిలే, ఇంకా ఎక్కువ చెప్తే భయపడతాడు అని నవ్వింది సాధిక నీరజ్ని చూసి. నీరజ్ మాత్రం సాధికని కోపంగా చూస్తాడు. Happy married life both of you అని విష్ చేస్తాడు విరాజ్. వేగ కపుల్ కోసం తీసుకున్న గోల్డ్ని గిఫ్ట్గా ఇస్తుంది. ఇంత కాస్ట్ అవసరమా వేగా అంది సాది డల్గా. అంతా నీ బ్రో మనీయే, ఏం ఫీల్ అవ్వకు ఏం ఫీల్ అవ్వకు అని కన్ను కొట్టింది వేగ. మనీలో ఏముంది, ప్రేమ ఉంటే చాలు అన్నాడు నీరజ్. అక్కడ నీరజ్ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది విరాజ్కి. ఓకే గాయస్, ఇంకా మేము వెళ్ళాలి, వేగ ఈ టైం వరకు మెలకువగా ఉంటే హెల్త్ అప్సెట్ అవ్వచ్చు, మేము వెళ్తాము అని చెప్పాడు విరాజ్ వాళ్ళకి. డిన్నర్ చేసి వెళ్ళండి అని సాది వేగాని హక్ చేసుకొని ఏడ్ చేస్తుంది. Don't cry తింగరి పిల్ల, నీ లవరే హస్బెండ్ అయ్యాడు, ఫీల్ హ్యాపీ యార్ అని నుదుటిన కిస్ ఇస్తుంది. పెళ్లి తర్వాత జరిగే తంతు పూర్తి అవ్వగానే నిన్ను చూడడానికి వస్తా, బీ కేర్ఫుల్ అంటూ బంప్ మీద కిస్ ఇస్తుంది సాది.
చిన్న కిక్ ఇస్తుంది బేబీ సాధికకి. బేబీ కిక్ ఇచ్చిందే అని సంతోషంగా చెప్తుంది వేగ. అవునా అని నీరజ్ విరాజ్ ఇద్దరు ఎక్సైట్ అవుతారు. అవును, మా బెస్ట్ ఫ్రెండ్ సాదికి బేబీ కూడా విష్ చేస్తుంది, it's good అని నీరజ్ నవ్వుతాడు. అందరూ కలిపి పిక్చర్ దిగుతుంటే నన్ను మర్చిపోయారే అని సుభాష్ని బిక్కమొహం పెడుతుంది. మిమ్మల్ని ఎలా మర్చిపోతామాంటీ, మీరు కూడా ఉండాలి అని సాది ఇన్వైట్ చేస్తుంది. అలా అందరూ గ్రూప్ ఫోటో దిగుతారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్ పెళ్ళి అవ్వగానే వేగాకి ఆకలి మొదలవుతుంది. ఏమండోయ్ విరాజ్ గారు ఆకలి అంటుంది పొట్ట మీద చెయ్యి వేసి. ఇప్పటికైనా గుర్తొచ్చిందిగా, గ్రేట్ అని నవ్వుతాడు విరాజ్. మీరే కదా ఇప్పటి వరకు నా పక్కన ఉంది, అందుకే ఆకలి అనే పదం గుర్తు రాలేదు అంటుంది వేగ. ఓహో, మొత్తం నా మీద నెట్టేస్తున్నావా అన్నాడు విరాజ్. మిమ్మల్ని పొగిడాను, అయినా సరే మీరు ఇలా మాట్లాడుతున్నారంటే నిజంగా మీరు అని పెదవి విరుస్తుంది వేగ. హా నేను అంటూ కొంటెగా చూస్తాడు విరాజ్ వేగాని. అన్రొమాంటిక్ ఫెల్లో అని చిన్నగా స్లాప్ ఇస్తుంది చెంప మీద. నా రొమాన్స్ తెలిసి కూడా నువ్వు ఇలా అంటే ఎలా అంటూ ప్లేట్లో ఒక్కో ఫుడ్ ఐటెం పెట్టుకుంటూ వేగాని చూస్తాడు. అన్రొమాంటిక్కే మీరు అని మొహం డల్గా పెడుతుంది వేగ. వెళ్ళి చైర్లో కూర్చో, నేను ఫుడ్ తెస్తా, తిన్నాక ఇంటికి వెళదామంటాడు విరాజ్. ఇందుకే అంది అని మళ్ళీ ఇంకో స్లాప్ ఇచ్చి వెళుతుంది వేగ. రౌండ్ టేబుల్ దగ్గర సిట్ అయ్యి విరాజ్ కోసం ఎదురు చూస్తుంది. ఫుడ్ టేబుల్ మీద పెట్టి తిను అంటాడు. తినిపించొచ్చుగా అంది మొహం చిన్నగా చేసి వేగ. మనం పెళ్లిలో ఉన్నాం, ఇంట్లో కాదు, మూసుకొని తిను, గారాలు ఎక్కువ అయ్యాయి అంటూ సీరియస్ లుక్ ఇస్తాడు విరాజ్. హుమ్ అని మూతి తిప్పుతూ ఫుడ్ మొత్తం లాగిస్తుంది. ఇంకేమన్నా కావాలా అంటాడు విరాజ్. ఐస్ క్రీమ్స్ త్రీ తీసుకురండి అని చెప్పింది వేగ. త్రీ సరిపోతాయా అన్నట్టు లుక్ విసిరి టూ కప్స్ తీసుకొచ్చి వేగా ముందు పెడతాడు. త్రీ అడిగానుగా, రెండే తెచ్చారేంటి? ఒకటే నువ్వు తినేది, ఇంకోటి నాకు అన్నాడు విరాజ్. అదేంటి రెండు నాకు కాదా, వాళ్ళేమన్నా ఇవ్వను అన్నారా, ఇంకో టూ తీసుకురండి అంటుంది వేగ. నైట్ టైం హెవీగా తీసుకోవడం మంచిది కాదు, ఒకటి చాలే అంటూ విరాజ్ తన ఐస్ క్రీమ్ని తింటుంటాడు. వేగ అలిగి మొహం పెట్టుకుంది పక్కకి. ఒకటే తెచ్చాడు అని. కరిగిపోతున్న ఐస్ క్రీమ్ని చూసి తినవే అన్నాడు విరాజ్. నాకేం వద్దు అని మొహం ముడుచుకుంది. ఓకే అంటూ ఆ ఐస్ క్రీమ్ కూడా తినేస్తాడు విరాజ్. నాకైతే జలుబు చేస్తుంది, ఒక్కటే తినాలి, నువ్వైతే రెండు తింటావా, I hate you అంటూ అక్కడ నుండి ఫాస్ట్గా వెళ్తుంటే, ఏంటి ఈ రన్నింగ్ రేస్ ఇప్పుడు, నువ్వు ఇంకొకరిని క్యారీ చేస్తున్నావు, కేర్ఫుల్ బేబ్ అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి కూల్ చేస్తాడు విరాజ్. తొక్కలో సొల్లు మొత్తం చెప్తున్నాడు కానీ ఐస్ క్రీమ్ తెచ్చి ఇవ్వడం లేదని వేగ అరుగుతుంది. సుభాష్ని ఐస్ క్రీమ్ తింటూ వెళ్ళిపోతున్నామా విరాజ్ బాబు అని అడుగుతుంది.
ఆమె చేతిలో ఐస్ క్రీమ్ చూసి వేగాకి నోరు ఊరుతుంటే చాలా కష్టంగా ఆమె ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటుంది వేగా. అవన్నీ గమనిస్తున్న విరాజ్ చాటున ముసిముసిగా అనుకుంటాడు. కార్ తీసుకొని రావడంతో వేగా కోపంగా బ్యాక్ సీట్లో కూర్చుంటుంది. అలిగినట్టుగా ఉన్న ఆమె ఫేస్ని అద్దంలో నుండి చూస్తూ ఎంజాయ్ చేస్తాడు. అది గమనించిన వేగ మొహానికి చేతులు అడ్డు పెట్టుకుంటుంది. ఇల్లు రాగానే వేగా కోపంగా రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. చీర మార్చుకోవా అంటాడు విరాజ్ ఆమె పక్కన సిట్ అవుతూ. నాతో మాట్లాడకు, కోపం వస్తుంది, నువ్వు ఇబ్బంది పడతావు నువ్వు ఇబ్బంది పడతావు వాష్రూమ్కి వెళ్ళాలి అంటే కష్టం అవుతుంది, వెళ్ళి చేంజ్ చేసుకో అంటుంది వెళ్ళి చేంజ్ చేసుకో అంటాడు విరాజ్. నాకు తెలుసు నువ్వు బజ్జు అని కసురుతుంది వేగ. నీ ఇష్టం అంటూ వేగాకి బ్లాంకెట్ కప్పి పక్కన పడుకుంటాడు. బ్లాంకెట్ని తీసేసి విరాజ్ మీద చేతులు వేసి కళ్ళు మూసుకుంటుంది వేగ. ఇదేంటి నా మీద వేశావు చేతిని, నువ్వు కూడా వేయొచ్చుగా అని గారంగా అడిగింది వేగ. నువ్వేగా నీకు దూరంగా ఉండమని చెప్పావు, ఎలాగో బేబీని ఇచ్చి వెళ్ళిపోతావు, ఎందుకు ఈ వేషాలు అని దెప్పుతాడు విరాజ్. అవును కదా మర్చిపోయా అని చేతిని వెనక్కి తీసుకుంది వేగ. విరాజ్ లేచి కిచెన్లోకి వెళ్ళి వేగాకి ఇష్టమైనది తీసుకొచ్చి వేగా లే అని ఆమెను లేపుతాడు. నాకు నిద్ర వస్తుంది అంటూ ఏడుస్తుంది వేగ. ఒకసారి లేగు వేగా అంటూ ఆమెను లేపి ఆమె చేతిలో బాక్స్ పెడతాడు. Wow, family pack ice cream అంటూ ఫుల్గా లాగిస్తుంది వేగ. వేగ ఐస్ క్రీమ్ మొత్తం ఫినిష్ చేసి ఎక్కడి నుండి తెచ్చావంటూ మూతి తుడుచుకుంది. ఎప్పుడో తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టానులే, హ్యాపీనా చాలా అంటూ నవ్వుతుంది. ఇంకా శారీ చేంజ్ చేసుకొని పడుకో. సరే అని వేగా డ్రెస్ చేంజ్ చేసుకొని విరాజ్ గుండెల మీద తలపెట్టి పడుకుంటుంది. అప్పగింతలు అవ్వగానే కళ్యాణ మండపం నుండి డైరెక్ట్గా నీరజ్ ఇంటికి వెళ్తారు. ఇద్దరినీ పేర్లు చెప్పమని సరదాగా ఆట పట్టించి సాధికని లోపలికి ఆహ్వానిస్తారు. సాధికతో దేవుడు మండపంలో దీపం పెట్టించి స్నానం చేయమని పంపుతారు. నీరజ్ ఆమె వెనకనే రూమ్లోకి వెళ్తుంటే ఇప్పుడు కాదు నువ్వు నీ రూమ్కి వెళ్ళు అని వాళ్ళమ్మ గద్దిస్తుంది నీరజ్ని. నెక్స్ట్ డే నీరజ్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతాడు ప్రణవ్ రిసెప్షన్ కోసం అని. కానీ మధ్యలోనే అతని కార్కి అడ్డంగా నిలబడి నలుగురు వ్యక్తులు ప్రణవ్ని కిడ్నాప్ చేసుకొని తీసుకువెళ్తారు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ప్రణవ్ని కిడ్నాప్ చేశారంట, ఎవరో మీకు తెలుసా? తెలిస్తే కింద కామెంట్లో చెప్పేయండి. For more updates do follow me. Story continues. నాకు నిన్న ఒక కామెంట్ చాలా బాగా నచ్చిందండి. ఏంటనుకున్నారు, నా వాయిస్ అంటే స్వీట్గా ఉందంటే చిన్నపిల్లలాగా ఉన్నాయి అంటే నేను చెప్పే మాటలు. ఆ డైలాగ్ ఆ డైలాగ్ విన్న తర్వాత ఇంకో మనకి ఇంకొంచెం ఓవర్ యాక్షన్ వచ్చేస్తుంది చూడండి. అలా ఓవర్ యాక్షన్ వచ్చేస్తుంది అనమాట. నాలో నేనే మురిసిపోతున్నాను. ఎంతలా మురిసిపోతున్నానంటే నా వాయిస్ మీకు అర్థం అవ్వచ్చు, నా వాయిస్ బాగుందని, మీ మాటలు చిన్నపిల్లల వాయిస్ లాగా ఏదో సంథింగ్ ఉంది. బట్ కానీ అది చదివినప్పుడు నా ఫీలింగ్ ఉంది ఇలా హైలో ఉంది, బట్ కామెంట్ గుర్తులేదు. బట్ చాలా బాగుంది. ఆ కామెంట్ చేసిన వాళ్ళకి thank you so much. నేను ఇంకో ఇంకొక ఛానల్లో కూడా స్టోరీ అప్డేట్ చేశాను కదండి, ఆ స్టోరీని కూడా ఇలాగే ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please do subscribe my channel. మీరు స్టోరీ చదివి వెళ్ళిపోతే నాకు యూజ్ ఉండదండి. సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేస్తే నేను కూడా కొంచెం ఇంకో రేంజ్కి వెళ్తాను. అండ్ నాకు కూడా కొంచెం బూస్టప్ అనేది వస్తుంది. నేను ఇంకా బాగా ఇవ్వాలి, ఇంకా బాగా ఇవ్వాలి, నా స్టోరీ కోసం ఇంతమందిని ఇంతలా ఎదురు చూస్తున్నారు అని ఫీల్ అవుతా. నేను ప్రతి అప్డేట్లో ఇదే డైలాగ్ చెప్పి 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 చెప్తూనే ఉన్నాను, కానీ చదివే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ సబ్స్క్రిప్షన్ అయితే చాలా తక్కువ ఉందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకొంచెం రీచ్ పెరుగుతుంది. Please do subscribe my channel, like, share, comment. And ఆ సెకండ్ ఛానల్లో పెట్టిన స్టోరీని కూడా చదివేయండి. దాని ఆ స్టోరీ మీకు ఎలా అనిపిస్తుందో ఏంటో అనేది కామెంట్ చేసేయండి. అండ్ మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయాలి.